హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. మేష రాశి వారికి మే 26, 27, 28 తేదీల్లో అదృష్టం పట్టబోతుంది. ఈ రాశి వ్యక్తులకు చంద్రుని అనుకూలమైన గ్రహ సంపత్తి వల్ల వీరికి అదృష్టం అనేది పట్టబోతుంది. అలాగే లాభస్థానం యందు రాహు గ్రహం మీకు చాలా అనుకూలంగా ఉండటం వల్ల మీకు లాభాలు రాబోతున్నాయి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు. వీరి యొక్క సెల్ నెంబర్ 6303087995. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే 24 గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరూ మేష రాశిగా పరిగణిస్తారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. అయితే ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వ్యక్తులకు చంద్రుని అనుకూలమైన గ్రహ సంపత్తి వల్ల వీరికి అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతుంది. అయితే వీరు నక్క తోక తొక్కినట్టే, పట్టిందల్లా బంగారమే అన్నట్టు ఉండబోతుంది. ఈ రాశి వారికి లాభస్థానం యందు రాహుగ్రహం చాలా అనుకూలిస్తుంది. ఈ 3 రోజులు వీరికి చాలా బాగా కలిసి రాబోతుంది. ఏ వ్యాపారంలో ఉన్న వారికైనా అధిక లాభాలు వీరు ఖచ్చితంగా పొందుతారు. అయితే ఈ మేషరాశి వ్యక్తుల స్వభావాన్ని మనం ముందుగా చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారికి అధిక తెలివితేటలను ఈ వ్యక్తులు కలిగి ఉంటారు. ఈ మేషరాశి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు ముక్కుసూటి తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. ఈ రాశి వారు పెద్దల పట్ల అధిక ప్రేమను వీరు కలిగి ఉంటారు. కుటుంబ బాధ్యతలను తమ భుజాల పై వేసుకొని ముందుకు నడిపిస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఎవరి కింద పని చేయడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. ఈ రాశి వ్యక్తులు కుటుంబం కోసం ఎంతటి త్యాగంకైనా సిద్ధపడుతూ ఉంటారు. ఈ రాశి వారు చురుకైన ఆలోచనలు నిరంతరం చేస్తూ ఉంటారు.
ఈ రాశి వారు 10 మందికి సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. పెద్దల పట్ల అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. సంఘంలో ఈ రాశి వ్యక్తులు మంచి పేరు ప్రతిష్టలను అయితే కలిగి ఉంటారు. ఈ రాశి వారికి కోపం కూడా అధికంగా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరికి కోపం ఎంత త్వరగా వస్తుందో వారు అంత త్వరగా శాంతిస్తారు అని మనం చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరిని నమ్మి వీరు మోసపోతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో దైవం యొక్క అనుగ్రహం అనేది వీరిపై ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వీరు ఎప్పుడు దైవాన్ని ఆరాధిస్తూనే ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు జ్యోతిష్యం ప్రకారం ఇప్పుడు శుభ సమయం ప్రారంభం అయింది అని మనం చెప్పుకోవచ్చు. ఈ టైంలో మీకు మానసిక ప్రశాంతత దొరకబోతుంది. అయితే చంద్రుని అనుకూలమైన గ్రహ సంపత్తి వల్ల మీకు మానసిక ప్రశాంతత ఖచ్చితంగా దొరుకుతుంది. అయితే ఈ రాశి వారికి లాభస్థానం అందు రాహుగ్రహం ఉండటం వల్ల ఏ వ్యాపారంలో ఉన్నవారికైనా అధికంగా లాభాలు వస్తాయి. ఈ 3 రోజులు మీరు చాలా బిజీగా ఉంటారు. అయితే ఈ 3 రోజులు మీరు ఏ పనులైతే చేస్తారో అటువంటి పనుల్లో ఖచ్చితంగా మీరు లాభాలను పొందుతారు. ఈ టైంలో మీరు ఆర్థిక పరమైన విషయంలో పెద్దవారితో చర్చ కూడా మీకు జరగబోతుంది. అయితే ఉద్యోగస్తులకి ఒత్తిడి కూడా అధికంగా ఉండబోతుంది. అయితే ఈ టైంలో మీకు శ్రమకు తగ్గ ప్రతిఫలం ఖచ్చితంగా దొరుకుతుంది. ఎందుకంటే లాభస్థానంలో మీకు రాహుగ్రహం మీకు అనుకూలిస్తుంది, లాభాలే వస్తాయి. ఏ చిన్న వ్యాపారం చేసిన వ్యక్తులైనా సరే మంచి మంచి లాభాలను మీరు ఖచ్చితంగా పొందుతారు. అధికారులతో లేదా సహోద్యోగులతో చిన్న చిన్న గొడవ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరే కొంచెం కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. అయితే కొత్త బాధ్యతలను మీరు ఈ టైంలో స్వీకరిస్తారు. డబ్బు అధికంగా ఖర్చు అయ్యే అవకాశం మీకు కనిపిస్తుంది. కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. కొత్త ఒప్పందాలను మీరు కుదుర్చుకుంటారు. అటువంటి విషయంలో మీరు ఆచితూచి అడుగులు వేయాల్సి ఉంటుంది. మీకు కొత్త బాధ్యతలు రాబోతున్నాయి. ఇది మీ జీవితంలో జరిగే మిరాకిల్ అనుకోవచ్చు. మీరు కెరియర్ పరంగా ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న పెద్ద గుడ్ న్యూస్ అయితే మీకు వస్తుంది. వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. అలాగే కొత్త ఒప్పందాలను కూడా మీరు తీసుకోబోతున్నారు. అటువంటి విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోండి. వివాహితులకు జీవిత భాగస్వామి యొక్క మద్దతు మీకు ఖచ్చితంగా లభిస్తుంది. మునుపటి కాలం కంటే ఇప్పుడు మీరు చాలా అన్యోన్యంగా ఉండబోతున్నారు. అయితే ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ 3 రోజులు చాలా శ్రమ అనేది అధికంగా ఉంటుంది. పెండింగ్ పనులు కూడా మీరు ఈ టైంలో పూర్తి చేసుకుంటారు. మీ యొక్క పెద్ద కోరిక అయితే నెరవేరే అవకాశాలు మనకు కనిపిస్తుంది. ఈ టైంలో మీకు పనిలో కూడా చురుకుదనం అనేది పెరగబోతుంది. మీరు ఏ వ్యాపారం చేసినా సరే, ఎటువంటి చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారమైనా ఈ టైంలో మీ వ్యాపారం పుంజుకుంటుంది, అంటే బాగా డెవలప్ అవుతుంది. దానివల్ల మీరు చాలా సంతోషంగా ఉండబోతున్నారు. డబ్బు కూడా మీకు చేతికి అందబోతుంది. మీ జీవిత లక్ష్య సాధన లక్ష్యాన్ని మీరు నెరవేర్చుకోబోతున్నారు. వ్యాపారంలోనైతే మీకు ఖచ్చితంగా అధికంగా లాభాలు వస్తాయి. ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విదేశాల్లో వెళ్ళి చదువుకోవాలనుకుంటున్న వారి యొక్క కల మాత్రం నెరవేరబోతుంది. ఇది మీకు మంచి టైం అనేది వస్తుంది. విదేశీ యోగం ఈ రాశి వ్యక్తులకు ఉంది. ప్రయాణాలు కూడా మీరు అధికంగా చేయబోతున్నారు. అయితే ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ టైంలో మీరు శుభకార్యాలు నిర్వహిస్తారు, శుభకార్యాలలో పాల్గొంటారు. అలాగే కుటుంబంలో కూడా ఏదో చిన్న శుభకార్యం కూడా జరిగే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. మీరు కొత్త ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొత్త బాధ్యతలను మీరు ఈ టైంలోనైతే స్వీకరించబోతున్నారు. మీకు ఎప్పటి నుంచో ఉన్న పెద్ద కోరిక ఈ టైంలో మీకు తీరబోతుంది. ఆర్థిక పరమైన సమస్యలు, డబ్బు సమస్యలు తీరిపోతాయి. డబ్బు అనేది మీకు ఈ టైంలోనైతే చేతుకు అందబోతుంది. వ్యాపారంలో ఉన్న వారికి మంచి లాభాలు వస్తాయి. మీ వ్యాపారం పుంజుకుంటుంది, డెవలప్ అవుతుంది అని మనం చెప్పుకోవచ్చు. మీరు ఊహించిన దానికన్నా అధికంగా లాభాలు అయితే మీరు ఖచ్చితంగా పొందుతారు. ఈ టైం మీకు బాగా కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారమే అన్నట్టు మీ జీవితం ఉండబోతుంది. మీ యొక్క పెద్ద కోరిక ఈ టైంలో ఖచ్చితంగా నెరవేరుతుంది అని మనం చెప్పుకోవచ్చు.